Hi hello friends, welcome back to my channel Gayathri vlogs. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. అండ్ ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయిపోతుందండి నేను వీడియోస్ అవి షేర్ చేయక. So three months long gap తీసుకుని మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. సో ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ చేయడం అన్నది ఆపేసాను అనమాట. రీసెంట్గా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది నాకు surgery అయ్యి, టూ సర్జరీస్ అయినాయి. అంటే హెర్నియా అని చెప్పేసి డాక్టర్లు surgery చేయాలని చెప్పారనమాట. సో అప్పటికప్పుడే అంటే విత్ ఇన్ వన్ డేలోనే నాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుందామని వెళ్ళిన దాన్ని అదే రోజు surgery చేశారు. సో ఎక్కువ టైం లేదు, సో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, మీరు వంగున్నా ఏమైనా వెయిట్ లిఫ్ట్ చేసినా కింద కొంగుని ఏమైనా పనులు చేసుకున్నా చాలా ఇబ్బంది అయిపోతుంది, సో మాకు లిమిటేషన్స్ ఉంటాయి అన్నట్టు వాళ్ళు చెప్పారు. సో అందుకనేసి ఎమర్జెన్సీ టైంలో night almost twelve to one o'clock టైంలో అయిందనమాట surgery. ఇంకా రెస్ట్ తీసుకున్నాను, ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ డేస్ అలాగే రెస్ట్ తీసుకున్నాను. బట్ వాళ్ళు టూ మంత్స్ రెస్ట్ సజెస్ట్ చేశారనమాట. ఇంకా టూ మంత్స్ అవ్వలేదు, ఇంకా రికవరీ అవుతూ ఉన్నాను. It will take some time. అంటే కొంచెం మనకి అన్ఈజీగా ఉంటుంది కదా, ఇదివరకు అంత ఓపిక ఉండదు. సో కొంచెం నీరసంగా అండ్ హ్యాండిల్ చేయలేకపోవడము అండ్ వర్క్ ప్రెషరు, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం, ఇవన్నీ మేనేజ్ చేయలేక కొంచెం గ్యాప్ తీసుకుందాం అన్నట్టు నేను వీడియోస్ అన్నది స్టాప్ చేశాను అనమాట. సో ఇంకా రెగ్యులర్గా అయితే మళ్ళీ వీడియోస్ అయితే షూట్ చేస్తాను. మీకు నెక్స్ట్ వీడియోలో నేను హెర్నియా surgeryని మనం అసలు ఎలా ఐడెంటిఫై చేయొచ్చు, దీనికి ఏమైనా ముందు నుంచే సిమ్టమ్స్ ఉంటాయా లేదా అన్నది నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇందులో కనుక నేను ఆ డీటెయిల్స్ షేర్ చేస్తే మీకు లెంత్ వీడియో అయిపోతుంది. జస్ట్ నేను ఎందుకు వీడియోస్ స్టాప్ చేశాను, జస్ట్ ఒక చిన్న అప్డేట్ ఇద్దాం, మరీ చాలా గ్యాప్ వచ్చేస్తుంది అన్నట్టు నేను మీ ముందుకు రావడం అనేది జరిగింది ఈ వీడియోతోటి. సో నెక్స్ట్ వీడియోలో మీతోటి నేను మళ్ళీ హెర్నియా గురించి మీకు డీటెయిల్స్ షేర్ చేసుకుంటాను. అండ్ ఆపరేషన్కి నాకు కాస్ట్ ఎంత అయ్యింది అది కూడా మీతో చెప్తాను. సో మిగతా డీటెయిల్స్ మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోలో చూద్దాము. ఇప్పటిదాకా నాకు చాలా సపోర్ట్ చేశారు నా వీడియోస్ చూసి, అండ్ ప్లీజ్ అలానే ఇప్పుడు కూడా సపోర్ట్ చేయండి. after long break తోటి వస్తున్నాను కదా మీ ముందుకి, ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఫర్దర్గా వచ్చే వీడియోస్ కూడా మీతోటి కొంచెం హెల్ప్ఫుల్ అయ్యే వీడియోస్ అండ్ కొంచెం ప్లాన్ చేసుకొని మీకు హెల్ప్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను నేను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే then keep smiling, have nice day friends, bye.